ఈరోజు మన స్పెషల్ వచ్చి ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పప్పు. ముందుగా కుక్కర్ గిన్నె తీసుకుని రెండు చిన్న గ్లాసుల కందిపప్పు, వన్ కప్ టమాటా, ఆనియన్స్, బీరకాయ వేసుకుని పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకొని మూత పెట్టి నాలుగు నుంచి ఐదు విజిల్లు వచ్చే వరకు కుక్ చేసుకోండి. కొంచెం చింతపండు తీసుకుని రసం తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుని తాలింపు వేసుకుని తాలింపు లైట్గా ఫ్రై అయిన తర్వాత నాలుగు ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కుక్ చేసి పక్కన పెట్టుకున్న పప్పుని ఈ తాలింపులోకి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు యాడ్ చేసిన పప్పులోకి మీ రుచికి తగినంత సాల్ట్, చిటికెడు పసుపు, వన్ టీ స్పూన్ కారం, చింతపండు రసం వేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు బాగా కుక్ చేసుకుని చివరగా కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పప్పు రెడీ. ఫుల్ వీడియో కావాలంటే ఛానల్లో ఉంది, వాచ్ చేయండి. వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. ఇవాళకి ఉంటా మరి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.